Rajahmundry నగరంలో మ్యాన్హోల్స్ పరిస్థితి చూస్తే జాలేస్తుంది. అది నాణ్యత అనేది ఎక్కడా లేదు. మ్యాన్హోల్స్ ప్రతి మ్యాన్హోల్ కూడా ముందుగా మనం వేసిన వార్త ఐరన్, ఇది బీడు, ఇవి విరిగిపోతున్నాయి. ఆ గొయ్యి చూడండి, బాగా చిన్నపిల్లలు ఏమన్నా స్కూల్కి వెళ్ళే వాళ్ళు పొరపాటునట్టు వెళ్తే వెళ్ళిపోతారు లోపలికి. కనీసం ప్రమాదం అని ఎక్కడ సూచికలు కూడా ఏర్పాటు చేయకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. మరి ఎప్పటికైనా సరే ఏ పిల్లలకే, చిన్నపిల్లలకు కావచ్చు, లేకపోతే అటు పాదచారులకు కావచ్చు, ఎటువంటి ప్రమాదం జరగకముందే నగరపాలక సంస్థ అధికారులు మేల్కొని వీటికి తగిన ఏర్పాట్లు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇది స్థానిక సాయికృష్ణ థియేటర్ దగ్గరలోని రోడ్డుకి మధ్యలో ఒక డ్రైనేజ్ నిర్మించి ఈ మ్యాన్ హోల్స్ అనేది వేశారు. ఆ డ్రైన్ అంతా కూడా పూడికతో ఉండడం కొసమెరుపు. మరి అధికారులు ఏం చేస్తారో చూద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.